అందరికీనండి గ్యాస్ సిలిండర్ కోసం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. చాలా మంది ఇళ్ళలో నేను గ్యాస్ అప్పుడప్పుడు లైట్గా లీక్ అవుతుంటుందండి. అలాగే మనం తలుపులు వేసి బయటకు వెళ్ళి వచ్చేస్తాం కదా, వచ్చినప్పుడు తలుపులు తీయగానే లైట్ స్మెల్ వస్తుంది అనమాట. ఈ స్మెల్ వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక చాలా మంది కంగారు పడిపోతారండి. కంగారు పడిపోవాల్సిన పని లేదు, నేను చెప్పినట్టు చేయండి, మీకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. చాలా సింపుల్గా మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోండి, ఈ రెగ్యులేటర్ ఉంది కదండి, ఇలా తీసేయండి. ఇలా రెగ్యులేటర్ తీసేసేసి ఇలా పక్క పెట్టండి. పెట్టేసేసి ఇది చూసారు కదా, ఇది సేఫ్టీ సీల్ అంటారు, అలాగే సేఫ్టీ కప్ అంటారు అనమాట అండి. దీన్ని ఇలా పెట్టుకో ఓ నొక్కు నొక్కండి, వదిలిపోద్ది అనమాట. నొక్కేసిన తర్వాత ముఖ్యంగా గుర్తెట్టుకోండి, లైట్లు ఏమైనా ఆన్ చేసి ఉన్నాయనుకోండి, ఈ స్విచ్లు ఆఫ్ చేయొద్దండి. పోనీ ఆఫ్ చేసి ఉన్నాయని లైట్లు అనుకోండి, ఆన్ చేయొద్దు. ఒకవేళ ఫ్యాన్ వేస్తే గాలికి పోద్ది కదని ఫ్యాన్ కూడా ఆన్ చేయకండి. ఎందుకనంటే అండి, అప్పటికే మన రూమ్ అంతా కూడా గ్యాస్ స్ప్రెడ్ అయిపోయి ఉంటుందండి. కాబట్టి మీరు స్విచ్లు ఆఫ్ చేసినా ఆన్ చేసినా ఏమవుద్దంటే, ఆ స్విచ్లు ఆఫ్ చేసి ఆన్ చేసేటప్పుడు చిన్న స్పార్క్ వద్దు అనమాట అండి. ఈ స్పార్క్ వల్ల ఏమవుద్దంటే మొత్తం బ్లాస్ట్ జరిగిపోద్ది అనమాట అండి. చాలా ప్రమాదం, కొంత ఆలోచించుకోండి. మీకు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వాసన వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే తలుపులు తీసేయండి, అలా కిటికీలు తీసేయండి. తీసేసి 10 నిమిషాలు ఆగండి. ఆగిన తర్వాత ఇది అలాగే సీల్ వేస్తారు కదా, కాబట్టి రెగ్యులేటర్ తీపించుకోండి. మీకు తెలిస్తేనే లేదు, మీకు తెలియలేదు అనుకోండి, గ్యాస్ కంపెనీలు ఫోన్ చేస్తే వస్తారనమాట అండి. వచ్చిన తర్వాత ఆ గ్యాస్ రెగ్యులేటర్ బాగు చేయించుకోండి, అంతేనమాట. తొందరపడి మీరు స్విచ్లు ఆఫ్ చేసినా ఆన్ చేసినా అక్కడ స్పార్క్ వస్తే బ్లాస్ట్ అయిపోద్ది అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతేనమాట. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.